2024 మే 13కి ముందు తమకంటే శక్తివంతులు లేరనే ధీమా వారిది. ఎన్నికలు ముగిసి ఫలితాలకు ముందు కూడా రాబోయే తమ వైభవం గురించి కలలుగన్నారు. జగన్ రెండోసారి సీఎం అవుతారని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ నేతలు భావించారు. కానీ జూన్ 4 తర్వాత కూటమి ప్రభంజనంతో వైసీపీ కూకటి వేళ్లతో పెకిలించుకుపోయింది. దీంతో వైసీపీ నేతలు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఒకవైపు జగన్ హయాంలో అవినీతి అక్రమాలు బయటకొస్తుండటంతో వారి పేర్లు రెడ్ బుక్లో ఉండిపోయాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక మదన పడుతున్నారు. భవిష్యత్తుపై బెంగ వారిని కలవరపెడుతోంది. తాడేపల్లిగూడెంలో పట్టణానికి ప్రాతినిధ్యం వహించిన నేత మరొకరిని చూసుకోవాలని పార్టీ నాయకత్వానికి చెప్పేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దేవాదాయ మంత్రిగా పనిచేసిన కొట్టు సత్యనారాయణ కూడా అడ్రస్ లేకుండా పోయారు. మరికొందరు నేతలు ఆర్థికంగా ఇబ్బందులున్నాయని పార్టీకి సేవలు చేయలేం, రాజకీయాల్లో అంతా పోగొట్టుకున్నాం, ఇప్పుడు బయటికి రాలేమంటూ చేతులెత్తేశారు. జువ్వలపాలెంలో మరో వైసీపీ నేత తాను రాజకీయాలను విరమించుకుంటున్నానని నియోజకవర్గ నాయకత్వానికి తెగేసి చెప్పేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి ఉత్సవాలకు కూడా వైభవంగా నిర్వహించలేకపోయారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ శ్రేణుల్లో పూర్తి నిరాశ నెలకొంది. తీవ్రమైన ప్రజా వ్యతిరేకతను తట్టుకోలేకపోతున్నారు. నేతలకే దిక్కులేదు, ఇప్పుడు కేడర్ను కూడా పట్టించుకోవడం లేదు. నేతలు సొంత ప్రయోజనాలను చూసుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రయోజనం లేదు, ఇప్పుడు అధికారాన్ని కోల్పోవడంతో బయటకొస్తే మరిన్ని ఇబ్బందులు తప్పవన్న ఆలోచనతో వైసీపీ శ్రేణులున్నారు. వైసీపీ నుంచి సర్పంచులు ఉన్నా వారి ప్రభుత్వం ఉన్నప్పుడే గౌరవం లేకుండా పోయింది. సర్పంచులుగా కనీస మర్యాద లేదు. ప్రజలు తమ వద్దకు రాలేదంటూ వైసీపీ సర్పంచులు మదనపడ్డారు. chandrababu సీఎం కావడంతో కూటమి శ్రేణులు గ్రామాలు, పట్టణాల్లోనూ యాక్టివ్ అయ్యారు. పనుల కోసం తమ పార్టీ నేతల వద్దకు వెళుతున్నారు. పనులు చేయించుకుంటున్నారు. అధికారుల వద్ద కూటమి మాటే చెల్లుబాటవుతోంది. నియోజకవర్గ నాయకత్వం చేతుల్లోనే అధికారులు ఉండేవారు. వారి మాటకే విలువ ఉండేది. జిల్లాలోని పాలకొల్లు నుంచి రామానాయుడు గెలిచి ఇరిగేషన్ మంత్రి కావడంతో ఆయన మాటకు తిరుగులేకుండా పోయింది. ఏ పని కావాలన్నా నియోజకవర్గ కూటమి నేతలు ఆయన వద్దకు వెళ్లి చేయించుకుంటున్నారు. ప్రభుత్వం మారిపోవడంతో అధికారులు మాట మార్చారు. ఇప్పుడంతా కూటమి మాట చెల్లుబాటవుతోందని వైసీపీ శ్రేణులు గ్రామాల్లో కూటమి నాయకత్వాన్ని ఆశ్రయిస్తున్నారు. అధికారులు, ప్రభుత్వం సిబ్బందిలోనూ ఇప్పుడు పంథా మారిపోవడంతో వైసీపీ శ్రేణులు మరింత నిరాశలో కూరుకుపోయాయి. వైసీపీ ప్రభుత్వంలో నియోజకవర్గ ప్రజాప్రతినిధులంతా ఇప్పుడు మాజీలయ్యారు. వారి వద్దకు వైసీపీ శ్రేణులు వెళ్లడం లేదు. శిబిరాలన్నీ ఖాళీ అయిపోయాయి. ఎన్నికల ముందే కొందరు కూటమి వంచన చేరారు. ఉన్నవారంతా ఇప్పుడు పార్టీకి దూరంగా ఉన్నారు. వైసీపీ హయాంలో నామినేటెడ్ పదవులు పొందిన వారు ప్రభుత్వం మారిపోవడంతో రాజీనామా చేశారు. సొసైటీల్లో త్రిసభ్య కమిటీలు, దేవాదాయ కమిటీలు, మార్కెట్ కమిటీలు ఇలా రద్దు చేశారు. కార్పొరేషన్ పదవులు లేకుండా పోయాయి. ఇలా ఒక్కసారిగా పదవులు కోల్పోవడంతో వైసీపీలో మరింత కొంగుబాటు నెలకొంది. తణుకుకు చెందిన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఎమ్మెల్యేగా ఓడిపోగా కొడుకు కారుమూరి సునీల్ ఏలూరులో ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, ఆళ్ల నాని, మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు వంటి నేతలు కనిపించడం లేదు. నరసాపురం మాజీ ఎమ్మెల్యే, మాజీ చీఫ్ ముదునూరి ప్రసాదరాజు ఎంపీడీఓ ఆత్మహత్య వివాదంతో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఓటమి దెబ్బతో పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ నేతల కొంప కొల్లేరైంది.